ఫ్రెండ్స్, మనలో చాలా మందికి మన మొబైల్ అనేది హ్యాక్ అయింది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏం చేయాలో తెలియదు కదా. వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే 3 సెట్టింగ్స్ని పక్కా చూడండి, లేకపోతే మీ మొబైల్ అనేది హ్యాక్ అయ్యి మీ డేటా మొత్తం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. దానికోసం మీరు మీ మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి డివైస్ అడ్మిన్ అని సెట్ చేయండి. సో అందులో మనకు డివైన్ అడ్మిన్ యాప్స్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. ఇందులో మన గూగుల్ వాళ్ళ ఫైండ్ my device అనే ఆప్షన్ ఉంటుంది. అది ఎనేబుల్ ఉంటే పర్లేదు, కానీ అది కాకుండా ఇంకా వేరే ఏదైనా అన్నోన్ యాప్స్ ఇన్స్టాల్ అయ్యి దానికి డివైస్ అడ్మిన్ పర్మిషన్ ఇచ్చింది అనుకోండి, పక్కా మీ మొబైల్ని ఎవరో హ్యాక్ చేశారని అర్థం, మిమ్మల్ని ఎవరో మానిటర్ చేస్తున్నారని అర్థం. వెంటనే దాన్ని డిసేబుల్ చేసి అన్ఇన్స్టాల్ చేసేయండి. నెక్స్ట్ మీ మొబైల్లో మెసేజెస్ని ఓపెన్ చేయండి. పైన ప్రొఫైల్ ఐకాన్ ఉంటుంది చూసారు, దాన్ని ట్యాప్ చేసేస్తే కింద డివైస్ పేరింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో అక్కడ మీకు పేర్డ్ డివైస్ అనేది 0 కనిపించాలి. అలా కాకుండా అక్కడ ఏదైనా ఒక డివైస్ పేరు కనిపించింది అనుకోండి, వెంటనే దాన్ని అన్పేర్ చేసేయండి. వేరే డివైస్ పేర్ అయి ఉంటే ఏం జరుగుద్ది అని అంటే మీ మొబైల్లో వచ్చే మెసేజ్ అన్ని వేరే వాళ్ళకు కూడా కనిపిస్తాయి కాబట్టి వెంటనే అన్పేర్ చేసేయండి. లాస్ట్ బట్ not least, మీ మొబైల్లో *#21# డైల్ చేయండి. అక్కడ కాల్ ఫార్వర్డింగ్ దగ్గర మీ మొబైల్ నెంబర్ కాక వేరే వాళ్ళు ఎవరి మొబైల్ నెంబర్ కనిపించినా సరే ఫస్ట్ వాళ్ళకి కాల్ చేసి బూతులు తిట్టండి. నెక్స్ట్ కాల్ ఫార్వర్డింగ్ ఆపేయడానికి ##21# ని డైల్ చేసేసి ఈ కాల్ ఫార్వర్డింగ్ ని ఎరేస్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరి చాలా యూస్ఫుల్ వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి పక్కా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.